ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని విందాము. కీర్తనా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మూడో వచనము. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని రాయబడి ఉంది. ఈ ప్రపంచమంతా కూడా వారి యొక్క ప్రాణము విసిగిపోయి అలసిపోయి పడి ఉన్నారు. పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు, ధనవంతులు మొదలుకొని పేదవారి వరకు వారి ప్రాణమును ఎలా సేద తీర్చుకోవాలి, ఎలా వారు నెమ్మది పొందాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యసనాలతో వారి యొక్క అలసట పోవాలి అనుకుంటారు. కొంతమంది వారి యొక్క టెన్షన్స్, ఒత్తిడులు తగ్గించుకోవటానికి ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళి విహారయాత్రలు చేస్తూ ఉంటారు. ఇలా ఎంత వారు ప్రయాణాలు చేసినా, ఎన్ని పరిస్థితుల్లో వాళ్ళు సుఖ విలాసాలకు వారు దారులు తెరుచుకున్నా కూడా ప్రియ సహోదరి సహోదరులారా, వారి నెమ్మది తాత్కాలికమై. కానీ దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనమందరము కూడా ఆయన మహాకృపకు పాత్రులమయ్యాము. మనం వెళుతున్న మార్గాల్లో వస్తున్న ప్రతి శ్రమ, ప్రతి ఆటంకము కూడా ప్రభు ఎల్లప్పుడూ చూస్తూ వాటిని తప్పిస్తూ మనకు జయాన్నిచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నడిపించే మార్గము నీతి మార్గము. అనగా శిలువ మీద యేసుక్రీస్తు వారు మరణిస్తే ఆయన మరణము ద్వారా మనకు దొరికిన అమూల్యమైన రక్షణ మనల్ని నీతిమంతులుగా మార్చింది. నీతిమంతులుగా మార్చిన మనల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్ది దేవుని వైపు చూచేవారిగా, ఆయన యందు విశ్వాసము ద్వారా అనేక శ్రమలను జయించేవారిగా మనం దృఢమైన వారిగా మార్చబడ్డాము. కానీ ఈ ఉదయకాలం మరొక్కసారి ఆయన వాక్య వాగ్దానమును బట్టి మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నీ ప్రాణమునకు సేద తీర్చగలిగిన దేవుడు మనతో ఉన్నాడు. నీతి మార్గాల్లో ఆయన మనల్ని నడిపిస్తాడు. భక్తుడైన దావీదు గారు మాట్లాడిన రీతిగా ఆయన కూడా ఎన్నో శ్రమల్లో నడిచాడు. ఎన్నో శత్రువుల మధ్య ఆయన పోరాటాల మధ్య జీవించాడు. అయినప్పటికీ తన జీవితంలో దేవుడిచ్చిన నెమ్మది, సమాధానం గురించి మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. అలాగే మన జీవితాల్లో కూడా ఆ వాగ్దానం నెరవేర్చబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, మేము నీ నీతి మార్గంలో నడిపించబడుతూ, మా ప్రాణములకు సేద తీర్చబడుతూ, విశ్రాంతి కలిగిన వారిగా, కృప పొందిన వారిగా, మాకున్న ప్రతి పరిస్థితిని, అది భర్త, బిడ్డలు, కుటుంబము, పరిస్థితులు, వ్యాపారము, అది ఏదైనప్పటికీ కూడా నీ నామమును బట్టి నీ నీతి మార్గములో మమ్మల్ని నడిపించమని, మా ప్రాణములకు సేద తీర్చి మమ్మల్ని బలపరచమని, అనేకులను బలపరచగలిగిన శక్తిని, సామర్థ్యాన్ని నీ వాక్యాన్ని బట్టి మాకు అనుగ్రహించమని, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నిత్య కృప మనకు తోడై ఉండునుగాక.